బాలు మీనా అందరూ కలిసి 1,00,000 రూపాయలు తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి అక్కడున్న కానిస్టేబుల్కి అయితే ఇచ్చేస్తారు. ఇంకా అతను వెంటనే కార్ కీస్ ఇస్తాడు. తర్వాత కార్ తీసుకొని బాలు వాళ్ళైతే అక్కడ నుండి బయలుదేరిపోతారు. బాలు ఇంకా తన కారులో కూర్చొని ఇంకా దానికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. అసలు నేను ఏ తప్పు చేయకుండానే ఇక్కడ డబ్బులు కట్టాను, కానీ ఇది మా నాన్నమ్మ కారు, తన కోసం నేను చేయని తప్పుకి డబ్బులు కట్టి నా కారుని తీసుకెళ్తున్నాను అని చెప్పి అనుకొని కారు స్టార్ట్ చేయబోతూ ఉంటాడు. కానీ కారు అయితే స్టార్ట్ అవ్వదు. మీనా ఉండి ఏమైందండి, ఎందుకు కారు స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పేసి అని అంటూ ఉండగానే బాలు వచ్చి చూస్తాడు, అంతా చెక్ చేస్తాడు. కానీ బాలుకి ప్రాబ్లం అర్థం కాదు. ఏంటి బాగానే ఉంది ఇంజన్, అది బాగానే ఉంది, మొన్నటి వరకు నడిచింది, ఎందుకు స్టార్ట్ అవ్వట్లేదు అంటూ ఉండగానే రవి ఉండి అన్నయ్య నీకు తెలిసిన మెకానిక్ ఎవరైనా ఉంటే తనకి కాల్ చెయ్యి అని చెప్పేసి అంటాడు. తర్వాత మెకానిక్కి కాల్ చేస్తే తను వచ్చి చెక్ చేస్తాడు. ఇంజన్ బాగా డ్యామేజ్ అవుతుంది, ఇంకా ఇంజన్ అంతా పాడైపోయింది, కార్ని షెడ్కి తీసుకురండి, ఎంత అవుతుందో ఎస్టిమేట్ వేసి మా సార్ చెప్తాడు అనగానే వెంటనే బాలు ఉండి అదేంటి కార్ తీసుకొని 1 ఇయర్ కూడా కాలేదు, ఇంజన్ ఎలా పాడవుతుంది అనగానే వెంటనే ఇంకా అతను మెకానిక్ ఉండి ఇవన్నీ మాకు మామూలే, నీకు కొత్తట్టుంది, పోలీసులు ఇంజన్ అలాగే పాడు చేస్తారు, కారు వాళ్ళ చేతికి చిక్కిందంటే అంతే పని అనగానే బాలు వెంటనే నా కారు ఇంత పాడు చేసిన వాడిని వదిలిపెట్టను, కొడతాను అంటూ స్టేషన్లోకి వెళ్ళిపోతాడు. మీనా బిగ్గరగా పట్టుకొని ఏంటండి ఇంతకు ముందు ఎస్ఐతో గొడవ పడడం వల్లనే ఇంతవరకు వచ్చింది పరిస్థితి, ఇప్పుడు వెళ్ళి మీరు మళ్ళీ వాళ్ళతో గొడవ పడితే ఇంకా లేనిపోని సమస్యలు వస్తాయి, కారు బాగు చేయించుకోవడం అయితే తప్పదు కదా మనకి అని చెప్పేసి అందరూ కలిసి కారు నెట్టుకుంటూ షెడ్ వరకు తీసుకెళ్తూ ఉంటారు. బాలు అలా మీనా కారు నెట్టడాన్ని చూసి చాలా బాధపడుతూ మీనా అసలు నువ్వు ఊరు నుండి ఎందుకు వచ్చావు, నువ్వు రాకపోయి ఉంటే ఇవన్నీ చూసేదానివి కాదు కదా, ఇలా నువ్వు కారు నెడుతుంటే నాకు చాలా బాధగా ఉంది అనగానే మీనా ఉండి ఏంటి పూలు అమ్ముకునే అమ్మాయి సున్నితంగా ఉంటుంది అనుకుంటున్నావా, నాకు చాలా బలం ఉంది, నేను కూడా బలంగా పని చేయగలను అని చెప్పేసి అలా బాలునే నవ్విస్తూ బాలు మీనా ఇద్దరు కలిసి ఆ ఇంజన్ పాడైన కార్ని అయితే నెట్టుకుంటూ షెడ్ వరకు తీసుకొని వస్తారు. షెడ్లో అతనైతే చూస్తాడు, అంతా చూసి కార్కి 1,00,000 రూపాయలు అవుతుంది అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా మళ్ళీ ఫీల్ అవుతూ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఏం జరుగుతుందో మరి నెక్స్ట్ వీడియోస్ చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.